ఆపరేషన్ అఘాత్లో భాగంగా ఢిల్లీలో ఆరు వందల అరవై మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. సౌత్ ఢిల్లీలో పాటు ఇతర ప్రాంతాల్లో ఈ అరెస్టులు జరిగాయి. ఈ అరెస్టుల సందర్భంగా భారీ సంఖ్యలో ఆయుధాలను కూడా భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎటువంటి దాడులు జరగకుండా ఉండేందుకు ఆపరేషన్ అఘాత్ చేపట్టినట్టుగా అధికారులు తెలియజేశారు.
మరికొన్ని రోజుల్లో కొత్త సంవత్సరం రాబోతుంది. కొత్త సంవత్సరం రాక సందర్భంగా రాజధాని నగరమైన ఢిల్లీలో పెద్ద ఎత్తున వేడుకలు జరగటం సహజం. ఈ నేపథ్యంలో పేల్చివేతలకు ఉగ్రవాదులు డేంజరస్ స్కెచ్ వేస్తున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో ఆపరేషన్ అఘాత్ చేపట్టింది భారత ప్రభుత్వం. ఆపరేషన్ అఘాత్లో భాగంగా అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఆరు వందల అరవై మందికి పైగా వ్యక్తులను భద్రతా బలగాలు అరెస్ట్ చేశాయి. సౌత్ ఢిల్లీతో పాటు ఇతర ప్రాంతాల్లో అరెస్టులు జరిగాయి. కాగా ఈ అరెస్టుల సందర్భంగా భారీ సంఖ్యలో ఆయుధాలు కూడా భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అలాగే భారీగా నగదు, అక్రమంగా తరలిస్తున్న మద్యం, డ్రగ్స్ భద్రతా బలగాలకు దొరికాయి. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఎలాంటి దాడులు జరగకుండా ఉండేందుకే ఆపరేషన్ అఘాత్ చేపట్టినట్టు అధికారులు తెలిపారు. కాగా గత నలభై ఎనిమిది గంటల్లో సౌత్ ఢిల్లీ అలాగే సౌత్ ఈస్ట్ పోలీసులు సంయుక్తంగా అనేక ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టారు. అందులో భాగంగా ఒక్క సౌత్ ఈస్ట్ ఢిల్లీలో రెండు వందల ఎనభై ఐదు మందిని అరెస్ట్ చేసినట్టుగా తెలిపారు అధికారులు. ఆయుధాల చట్టం, ఎక్సైజ్ చట్టం, గ్యాంబ్లింగ్ చట్టం కింద అరెస్టులు జరిగినట్టుగా ఉన్నతాధికారులు వెల్లడించారు. ఇదిలా ఉంటే జమ్మూ ప్రాంతంలో మూడు వందల మందికి పైగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు నక్కినట్టు నిఘా వర్గాల సమాచారం. దీంతో భద్రతా బలగాలు అప్రమత్తమయ్యాయి. ఉగ్రవాద స్థావరాలను గుర్తించేందుకు కొండలు, కోనలు, అడవులు అలాగే మారుమూల లోయల్లోనూ ఉధృతంగా గాలింపు చర్యలు చేపట్టినట్టు భద్రతా బలగాలు వెల్లడించాయి. ఉగ్రవాదులు ఎక్కడున్నా వారిని ట్రాక్ చేసేందుకు వీలుగా డ్రోన్లు, గ్రౌండ్ సెన్సార్లు పెద్ద ఎత్తున మోహరించినట్టుగా తెలిపారు అధికారులు. కాగా జమ్మూలో టెంపరేచర్ పడిపోయింది. దీంతో ఉగ్రవాదులపై నిరంతర నిఘా కోసం పర్వత ప్రాంతాల్లో తాత్కాలిక నిఘా స్థావరాలు ఏర్పాటు చేసినట్టు అధికారులు పేర్కొన్నారు.
మరోవైపు జమ్మూ కాశ్మీర్లో విపరీతంగా మంచు కురుస్తోంది. దీంతో చొరబాట్లకు ఇదే అదనుగా భావించిన ఉగ్రమూకలు అంతర్జాతీయ సరిహద్దు దాటుకుని భారత్లోకి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. అయితే సదరు ఉగ్రమూకల ప్రయత్నాలు సరిహద్దు భద్రతా దళాలు సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి. కాగా సరిహద్దుల్లో ఉగ్రమూకల కదలికల గురించి భారత బలగాలకు సమాచారం అందింది. దీంతో కశ్మీర్లో గుల్మార్గ్, అలాగే దాల్ లేక్ ప్రాంతాలు సహా అనేక కీలక ప్రాంతాల్లో భద్రత మరింతగా కట్టుదిట్టం చేశారు. ఆయా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బలగాలను మోహరించినట్టు తెలిపారు అధికారులు. అలాగే ప్రత్యేక బృందాలు కూడా ఆయా ప్రాంతాలకు తరలించినట్టు అధికారులు తెలియజేశారు. ఏది ఏమైనా సరిహద్దుల నుంచి చొరబాట్లకు అడ్డుకట్ట వేసేందుకు భారత బలగాలు నిర్విరామంగా కృషి చేస్తున్నాయి.